ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద యతీంద్రాయ నమః. ఈరోజు మనం శ్రీ యోగ నరసింహస్వామి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. షోలింగర్ ప్రహ్లాదుడు స్థాపించిన ఈ షోలింగర్ ఆలయంలో శ్రీ యోగ నరసింహస్వామి వారు వేంచేసి ఉన్నారు. అమృతవల్లి సమేత శ్రీ యోగ నరసింహస్వామి వారి గురించి ఈరోజు మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. స్వామివారిని ప్రహ్లాదుడు యోగ నరసింహస్వామిగా ఆరాధిస్తూ హిరణ్యకశిపుడిని సంహరించిన తర్వాత స్వామి యొక్క ఉగ్ర రూపాన్ని శాంతింపచేసి ఈ దివ్యక్షేత్రంలో ప్రతిష్ఠింపచేశారని ప్రతీతి. దాదాపుగా పదమూడు వందల స్టెప్స్ ఉన్న ఈ ఆలయాన్ని నడవలేని వారికి రోప్వే ద్వారా తీసుకువెళ్ళడం జరుగుతుంది. కర్ణాటకలో ప్రసిద్ధి చెందినటువంటి ఈ ఆలయం అమృతవల్లి సమేత శ్రీ యోగ నరసింహస్వామి ఆలయం. సాక్షాత్తుగా మహాలక్ష్మీదేవి అమృతవల్లిగా అభయమిస్తూ కరుణిస్తోంది. రెండు హస్తాలలో మోకాళ్లపైన ఉంచిన కత్తెర ఆకారంలో, మిగిలిన రెండు హస్తాలలో శంఖ చక్రాలను ధరించి ఉన్న యోగాసనంలో ఉన్నటువంటి స్వామివారు మనకు దర్శనమిస్తూ ఉంటారు. స్ఫటిక లింగాలతో తయారు చేసినటువంటి ఈ ఆలయంలో మైసూరు సామ్రాజ్యాన్ని ఏలినటువంటి టిప్పు సుల్తాన్ గారు పద్దెనిమిది వందల ఎనభై ఏడులో ఏనుగులను కూడా బహూకరిస్తూ శిల్పకళను ఉట్టిపడేటట్లుగా వడయార్లు కూడా బంగారు వజ్రాల పొదిగినటువంటి కిరీటాలను స్వామివారికి సమర్పించారని ప్రతీతి. కొండపైన ప్రకృతి అంతా కూడా ఎలా ఉంటుందంటే హరిత తివాచీలు పరిచినట్లుగా పచ్చదనం, ప్రాణవాయువులతో కూడినటువంటి చల్లని గాలులు మనకు మైమరపును ఇస్తూ ఉంటాయి. వైశాఖ శుద్ధ జయంతి శ్రీ నృసింహ జయంతిని ఇక్కడ చాలా బాగా జరుపుకుంటారు. ఆర్థిక, మానసిక ఆరోగ్య బాధల్లో ఉన్నవారు స్వామిని దర్శిస్తే సకల సౌభాగ్యాలతో తమకు ఉన్న సమస్యలన్నింటినీ పోగొట్టుకొని హాయిగా ఉంటారని ఇక్కడి భక్తులు ఉవాచ. రోప్వేలో ఒక్కొక్క పెట్టెలో నలుగురిని భక్తులను కూర్చోబెట్టి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఒక్కసారి నాలుగు రోప్వే పెట్టెల్లో తీసుకొని వెళ్తూ ఉంటారు. అప్ అండ్ డౌన్ కలిసి ఒక హండ్రెడ్ రూపీస్ మాత్రమే టికెట్ తీసుకుంటారు. పైకి వెళ్ళిన తర్వాత స్వామివారిని, అమ్మవార్లను దర్శనార్థం స్పెషల్ దర్శనానికి ఇరవై రూపాయలు మాత్రమే స్వీకరిస్తారు. రోప్ వే ద్వారా కిందకు వచ్చిన భక్తులు నిజంగా స్వామి అమ్మవార్ల దర్శనానంతరం తన్మయత్వంతో ఓలలాడుతుండడం అతిశయోక్తి కాదు. మనందరికీ శ్రీ అమృతవల్లి శ్రీ లక్ష్మీ యోగ నృసింహస్వామి యొక్క కటాక్షంతో సౌభాగ్యం, ఆరోగ్యం, భాగ్యం, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు తప్పకుండా స్వామివారు ప్రసాదించాలని కోరుకుంటూ సవినయంగా మీ అనుపమ ప్రకాష్.